ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మా ఇల్లు మాకు కలిసి రావడం లేదు, మా ఇంట్లో డబ్బు నిలబడటం లేదు, మేము ఏ కోరిక ఏ పని అయితే మొదలు పెడుతున్నామో పనులు అవ్వడం లేదు, మా ఇంట్లో ఎవరో ఒకరు అనారోగ్యంతో బాధపడుతున్నారు, మాకు అనేక రకాల సమస్యలు వస్తున్నాయి, మాకు తీరడం లేదు, ఎన్ని పూజలు చేసినా మాకు కలిసి రావడం లేదు అని చాలామంది మెయిల్స్లోను కామెంట్స్లో అడగడం జరిగింది. ఈరోజు ఈ తేలికైన ఉపాయం చాలా శక్తివంతమైంది. మీలో నకారాత్మక శక్తి, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నా, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉన్నా ఈ ఉపాయం చేయవచ్చు. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరే మార్గం తెలుస్తుంది. మీరు ఏది కోరుకుంటే జరగడానికి మార్గాలు తెలుస్తాయి. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటే అవి తొలగిపోయే మార్గాలు కూడా తెలుస్తాయి. మీకు పనులు త్వరగా పూర్తవడానికి ఈ ఉపాయం అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే ధనప్రాప్తి కోసం, అంటే మనకు డబ్బు కావాలి, ఎవరికైతే మాకు డబ్బు కావాలి డబ్బు కావాలనుకుంటారో అధికంగా డబ్బు రావడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అంటే ఈ ఉపాయం మనలో నకారాత్మక శక్తిని తీసి పక్కన పడేస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం ఒక నిమ్మకాయ, కర్పూరం, కుంకుమ. చాలా తేలికైంది. ఇది ఇంట్లో చేసుకునే ఉపాయమే. నిమ్మకాయ మాత్రం డాగు లేకుండా ఉండాలి. అది పచ్చగా ఉన్న పర్వాలేదు, పసుపు కలర్లో ఉన్న పర్వాలేదు, డాగు మాత్రం ఉండకూడదు, అంటే కుళ్ళి ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. నిమ్మకాయ. అలాగే ఈ ఉపాయాన్ని వరుసగా 7 రోజులు చేయాలి. ఈ ఉపాయాన్ని సాయంత్రం 6 దాటిన తర్వాత చేయాలి. అంటే 6 గంటల నుండి 9 గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. మనం ఈ ఉపాయానికి ఉన్న గొప్ప శక్తి ఏంటంటే, మన ఇల్లు కలిసి రావడం లేదు, మనకి ఏది అవడం లేదు, ఏ కోరిక నెరవేరడం లేదు, ఏది చేసినా ఇబ్బందిగా ఉందనుకునేవారు ఖచ్చితంగా నెల నెల ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయవచ్చు. మీకు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని మాత్రం ప్రయత్నించండి. అలాగే నమ్మకం లేనివారు, ఇలాంటి వాటి మీద నమ్మకం లేనివారు, ఏదో సగం చేసాము ఫలితం వస్తుందిలే అని చేయమాకండి, నమ్మి చేయండి. ప్రకృతి మనకు అన్నీ ఇస్తుంది. తీసుకునే గుణం మనలో ఉండాలి, నమ్మాలి. నేచర్లో మనం ఉండగలిగితే నేచర్ మనకి ఏదైనా ఇస్తుంది. అమ్మవారు మన మనసులో ఉన్న సంకల్పాన్ని మనం బలంగా కోరుకుని ఈ పదార్థం ద్వారా ప్రేరేపించినప్పుడు ఆ పదార్థం మనకి ఆ మార్గాల్ని చూపిస్తుంది. అంతేగాని ఏదో చేశాం కదా అంటే ఫలితాలు రావు. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించాలి. ఏది చేసినా సరే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే ఇది మీరు సాయంత్రం పూట, ఇది ఏ రోజునైనా మొదలు పెట్టవచ్చు. సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయాన్ని చేయాలి. 6 గంటల నుండి 9 గంటల లోపు. ఒకటి గుర్తుంచుకోండి, 6కు ముందు కానీ 9 తర్వాత చేస్తే ఎటువంటి ఫలితము రాదు. అలాగే ఈ ఉపాయాన్ని ఏ మొదలుపెట్టిన సమయం అంటే ఈరోజు మనం సాయంత్రం 6 గంటలకు మొదలు పెడితే కరెక్ట్గా కంటిన్యూగా 7 రోజులు కూడా అదే సమయానికి చేయాలి. అంటే 7 చేస్తే 7 గంటలకి, 6 చేస్తే 6, 6:30 చేస్తే 6:30, ప్రతిరోజు కూడా కంటిన్యూగా అదే సమయం చేయాలి. ఇది నెలసరి అయిపోయిన తర్వాత ఆడవారు ప్రయత్నం చేయండి. అంటే నెలసరి 5 రోజుల్లో వస్తుంది, ఇప్పుడు చేయొచ్చా? చేయకూడదు. మళ్ళీ మీరు ఒకవేళ చేస్తూ ఉండగా నెలసరి వస్తే మళ్ళీ మొదటి నుంచి చేయవలసిందే. ఇది గుర్తుంచుకోవాలి. ఇది కుటుంబ సభ్యుల కోసం వేరే వారు, అంటే తల్లిదండ్రుల కోసం పిల్లలు, పిల్లల కోసం తల్లిదండ్రులు చేయవచ్చు. ఎలా చేయాలో చెప్తాను. ఒక ప్లేట్ తీసుకోండి. అది మామూలు ప్లేట్ అయినా పర్వాలేదు, స్టీల్ ప్లేట్ అయినా పర్వాలేదు. నిమ్మకాయని తీసుకోండి. స్నానం చేసిన తర్వాత సాయంత్రం మీ ఇష్టదైవం ముందు ప్లేట్ పెట్టండి. దానిలో నిమ్మకాయ పెట్టండి. నిమ్మకాయ పెట్టి దానికి కొంచెం కుంకుమని బొట్టుగా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీరు కర్పూరాన్ని తీసుకోండి. మామూలు కర్పూరమైనా పర్వాలేదు, పచ్చ కర్పూరమైనా పర్వాలేదు, ఏ కర్పూరైనా వాడవచ్చు. ఇలా కర్పూరం తీసుకోండి. ఒక బిళ్ళ తీసుకోండి, మీ చేత్తో పట్టుకోండి. మీ చేత్తో పట్టుకొని మీ ఇష్టదైవాన్ని లేదంటే మీ కులదైవాన్ని మనసులో తలుచుకోండి. మీరు తలుచుకున్న తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ కర్పూరాన్ని చేత్తో పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు, ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు ఈ కర్పూరాన్ని చూపించండి. అన్ని గదులు తిరగండి, చూపించండి. తర్వాత మీ తల చుట్టూదా 7 సార్లు తిప్పుకోండి. ఇది మీ తల అనుకోండి. ఇలా anti clock wise, clock wise కాదు, యాంటీ క్లాక్ వైజ్, ఎడమ నుంచి కుడికి 7 సార్లు తిప్పుకోండి. ఒకవేళ మీరు ఇది అంటే కర్పూరం చేత్తో పట్టుకున్నారు, మీ ఇంట్లో అందరు మనుషులు ఉన్నారు, ఏమైనా ఇబ్బంది ఉంటుందా? అలాంటి ఇబ్బంది ఏం లేదు. మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు తిరిగిన తర్వాత మీ తల చుట్టూ తిప్పుకున్న తర్వాత మీరు వెలిగించాలి. మీరు ఒకవేళ ఎవరి కోసమైనా అనారోగ్యంతో బాధపడుతున్నారు కుటుంబ సభ్యులు, వారి కోసం చేస్తే వారి పేరు తలుచుకొని వారి తల చుట్టూ తిప్పి మీరు ఇది చేయాలి. అంటే వారి కోసం చేస్తే వారి మంచం మీద మంచంలో ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు, వారి తల చుట్టూ తిప్పి చేయాలి. ఇది మీ పూజా గదిలో మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ చేయాలి. మీరు తిప్పి వచ్చిన తర్వాత వారి తల చుట్టూ తిప్పారు 7 సార్లు. తర్వాత ఈ కర్పూరాన్ని ఈ నిమ్మకాయ మీద పెట్టి వెలిగించాలి.
నిమ్మకాయ తిప్పాల్సిన అవసరం లేదు, నిమ్మకాయ మీద వెలిగించాలి. చూపిస్తాను మీకు నేను. కర్పూరాన్ని ప్రతిరోజు కూడా వెలిగించాలి. 7 రోజులు కంటిన్యూ వెలిగించాలి. నేను మీకు చూపిస్తాను. ఇలా నిమ్మకాయ మీద పెట్టి వెలిగించండి. మీరు చేయవలసింది వెలిగించడమే, నిమ్మకాయ తిప్పవలసిన అవసరం లేదు. ఇలా మీరు నిమ్మకాయ మీద పెట్టి ప్రతిరోజు కూడా తల చుట్టూ తిప్పి 7 సార్లు తల చుట్టూ మీరు చేస్తే మీ తల చుట్టూ తిప్పుకోండి. ఆ నిమ్మకాయని 7 రోజులు అదే నిమ్మకాయని వాడాలి. మీరు రోజు పూలు పెట్టుకుంటాము దేవుడికి, అవి తీస్తాము, అప్పుడు కదపవచ్చా? ఇబ్బంది ఏం లేదు. మీరు నిమ్మకాయని పక్కన పెట్టి అవన్నీ తీసి నిమ్మకాయని అక్కడే పెట్టండి. 7 రోజులు కూడా అదే నిమ్మకాయ మీద, ఒకటే నిమ్మకాయ మీద కర్పూరాన్ని వెలిగించాలి. 7 రోజులకి నిమ్మకాయ నల్లగా అయిపోతుంది. అర్థమైందా? మీరు ఏదైతే సమయంలో చేస్తారో అదే సమయంలో చేయాలి. ప్రతిరోజు కూడా 7 రోజులు కూడా ఏ టైం చేస్తారో అదే టైంలో చేయాలి. ఒకవేళ టైం మిస్ అయింది, ఈరోజు 6 చేస్తాం రేపు 7 చేస్తామంటే ఫలితం రాదు. ఒకటే సమయంలో చేయాలి. ఇలా చేయటం వల్ల మీరు అన్ని రోజులు కూడా అదే సమయంలో చేయటం వల్ల మీ కోరిక ఏదైతే ఉందో తప్పకుండా నెరవేరుతుంది. మీరు ఈ ఉపాయాన్ని చాలా తేలికైంది కదా, మంత్రం లేదు, మీ కులదైవాన్ని తలుచుకోవడం, ఇష్టదైవాన్ని తలుచుకోవడం. మీరు ఫలితం వచ్చే వరకు ప్రతి నెలలో 7 రోజులు ఈ ఉపాయం చేయండి. ప్రతి నెలలో మీ కోరికలు ఏదైతే ఉన్నాయో నెరవేరే వరకు చేయండి. ఒకే నిమ్మకాయని 7 రోజులు వెలిగించాలి. తర్వాత 7 రోజులు అయిపోయిన తర్వాత ఈ నిమ్మకాయని మీరు ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. ఏదైనా చెట్టు మొదల్లో, తులసి మొక్క కాకుండా పెద్ద చెట్టు ఉంటాయి కదా, ఆ చెట్టు మొదల్లో పెట్టండి. మీరు ప్రతిరోజు కూడా కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత కర్పూరాన్ని వెలిగించాలి. ఇది కంపల్సరీ చేయాలి. చూడండి, నిమ్మకాయ పాడవలేదు, ఒకసారి వెలిగిస్తే పాడవలేదు. ఇలా 7 రోజులకి కొద్దిగా పాడవుతుంది, అంతేగాని పూర్తిగా నల్లగా కూడా కాదు. ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బుకు సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, చేస్తున్న పనులకు సంబంధించి ఇబ్బందులు తొలగిపోతాయి, గుర్తుంచుకోండి. కానీ ఒక్క సమయంలో అదే సమయంలో చేయాలి. అలా కాకుండా అంటే 7ంటికి చేసాము 8ంటికి చేసాము అంటే కుదరదు. 6ంటికి చేస్తే 6 గంటలకే చేయాలి, 7 గంటలకు చేస్తే 7 గంటలకే చేయాలి. అప్పుడు ఫలితం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇంకొకటి ఏంటంటే చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు ఎవరైతే చేస్తున్నారో వారికి ఆటంకం వచ్చింది, అనుకోకుండా ఊరు వెళ్ళవలసి వచ్చింది. మీరు వెళ్ళారా, మీరు మొదటి నుంచి చేయాల్సింది. అంటే ఆ రోజు గ్యాప్ వచ్చింది, వాళ్ళు చేయవచ్చు అని అనుమానం ఉంటుంది. పొరపాటు ప్రయత్నం ఇది. ఎందుకంటే ఈ ఉపాయం మీ శక్తిని, మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తిని తగ్గిస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, కర్పూరాన్ని ప్రతిరోజు కూడా అన్ని గదుల్లో తిప్పాలి. నెలలో 7 రోజులు ఖచ్చితంగా చేయాలి. ఇది ఇంట్లో ఒకవేళ మైలు ఉంది, ఇబ్బంది లేదు. ఎవరికైనా నెలసరి ఉన్నా ఈ ఉపాయాన్ని కుటుంబ సభ్యులు ఎవరో ఒకళ్ళు కంటిన్యూగా 7 రోజులు చేయవచ్చు. అది గుర్తుంచుకోండి. చాలా చాలా శక్తివంతమైన ఉపాయం, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. తేలిగ్గా ఉంటుంది, ఫలితం వస్తుంది. ఇది ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న రాహు సంబంధిత దోషాన్ని కూడా తగ్గిస్తుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. మన మనసులో ఉన్న భయాన్ని కూడా తొలగిస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.